Hi friends, welcome to Tasty Castle. ఈరోజు మన ఛానల్లో చికెన్ లివర్ ఫ్రై చేస్తున్నానండి. ఈ లివర్ ఫ్రై టేస్ట్ చాలా బాగుంటుంది, డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా నేను ఇక్కడ పావు కేజీ వరకు చికెన్ లివర్ తీసుకున్నానండి. ఈ లివర్ని మరీ చిన్నగాను కాకుండా పెద్దగాను కాకుండా మీడియం సైజులో ముక్కలుగా కట్ చేసుకోవాలి. దీనిలో రెండు టీ స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. నెక్స్ట్ దీనిలో పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలి. ఒక టీ స్పూన్ ధనియా పౌడర్, ఒక tea spoon chicken masala powder, ఒక టేబుల్ స్పూన్ పెరుగు వేసుకోవాలి. నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. సగం నిమ్మ చెక్క రసం వేసుకోవాలి. మసాలాలన్నీ చికెన్ లివర్కి బాగా పట్టే విధంగా చికెన్ లివర్ని బాగా కలుపుకోవాలి. లివర్ ఇష్టపడే వాళ్ళకి ఈ రెసిపీ చాలా బాగా నచ్చుతుందండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టి పది నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలి. ఇప్పుడు మనం లివర్ని ఫ్రై చేయడం కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకుని దానిలో మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒక కప్పు వరకు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. కట్ చేసిన మూడు పచ్చిమిర్చి, రెండు రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. ఉల్లిపాయ బాగా మగ్గేంత వరకు గరిటతో కలుపుతూ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ బాగా ఫ్రై అయి ఇలా ఎరుపు రంగులోకి వచ్చినప్పుడు దీనిలో ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు గరిటతో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం దీనిలో ముందుగా నానబెట్టి ఉంచిన చికెన్ లివర్ని వేసుకోవాలి. ఈ చికెన్ లివర్ని మనం రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో గరిటతో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. దీని మీద మూత పెట్టి లో ఫ్లేమ్లో పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి. మూత పెట్టి ఉడికించడం వలన లివర్ బాగా ఉడికి రుచిగా ఉంటుందండి. లివర్ని ఫ్రై చేసేటప్పుడు కలుపుతూనే ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్ కంటే కొంచెం ఫ్లేమ్ ఎక్కువ అడ్జస్ట్ చేసుకుని ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇది పూర్తిగా ఫ్రై అవ్వడానికి ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయినా పడుతుందండి. దీనిలో ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూద్దామండి. ఉప్పు కొంచెం తక్కువైందండి. అర టీ స్పూన్ వరకు ఉప్పు యాడ్ చేస్తున్నాను. ఉప్పు అంతా బాగా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. లివర్ ఫ్రై పూర్తిగా కంప్లీట్ అయ్యేంత వరకు మనం గరిటతోనే కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. లివర్ ఫ్రై కొంచెం బ్లాక్ కలర్లోకి వస్తుందండి. నెక్స్ట్ ఆయిల్ కూడా పైకి తేలుతుంది.
ఇప్పుడు మనం సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేయాలి. ఈ లివర్ ఫ్రైని చాలామంది స్నాక్లా చేసుకుని తినడానికి ఇష్టపడతారండి. అయితే రైస్తో కూడా తినడానికి చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.